ఏ పని చేసినా అది నలుగురికి మంచి జరిగేలా ఉండాలి. తాను మాత్రమే ఆరోగ్యంగా ఉంటే కాదు, తనతో పాటు సమాజానికి ఆరోగ్యాన్ని పంచాలనుకున్నారు. వైద్య వృత్తిలో ఎన్నో కేసులను దగ్గర నుంచి గమనించిన వైద్యురాలు అనారోగ్య సమస్యలకు అసలు మూలం ఎక్కడుందో తెలుసుకున్నారు. హానికారక రసాయనిక ఎరువులు, పురుగుల మందులతో పొంచి ఉన్న ప్రమాదం ఏమిటో గుర్తించారు. రిటైర్మెంట్ అనంతరం తనకు ఎంతో ఇష్టమైన సేద్యాన్ని చేపట్టి ఆరోగ్యకరమైన ఆహారాన్ని తన వంతు బాధ్యతగా సమాజానికి అందిస్తున్నారు. ప్రకృతి విధానాలు, ఆధునిక పద్ధతులను అనుసరిస్తూ తోటి రైతులకు స్ఫూర్తిగా నిలుస్తున్నారు. సిద్దిపేట జిల్లాకు చెందిన రిటైర్డ్ డాక్టర్ పద్మగారి విజయగాథను ఇప్పుడు చూసేద్దాం.
65 ఏళ్ళ పైచిలుకు రిటైర్మెంట్ వైద్యురాలు వ్యవసాయంపై మమకారంతో తనకు సొంత భూమి లేకున్నా కూడా 7 ఎకరాల వ్యవసాయ భూమిని కౌలుకు తీసుకొని ఆర్గానిక్ పద్ధతిలో వ్యవసాయం చేస్తూ పలువురికి ఆదర్శంగా నిలుస్తూ ఉన్నారు. ఇదే యొక్క ఆర్గానిక్ వ్యవసాయంపై HMTV ప్రత్యేక కథనం.
వ్యవసాయం దండుగ కాదు పండుగని నిరూపిస్తున్నారు ఈ మహిళా సాగుదారు. వైద్య వృత్తికి విరామం ఇచ్చిన 6 పదుల వయస్సులోనూ ప్రకృతి వ్యవసాయం చేస్తున్నారు. అందరినీ ఆలోచింపజేస్తున్నారు. రసాయన ఎరువులు కానీ పురుగుమందులు కానీ చిటికెడైనా వాడకుండా పూర్తి సేంద్రియ విధానంలో పంటలు పండిస్తూ ఆదర్శంగా నిలుస్తున్నారు. సిద్దిపేట జిల్లా గాడిచెర్ల గ్రామానికి చెందిన పద్మగారు వైద్య వృత్తిలో 30 ఏళ్లు సేవలందించారు. డాక్టర్గా పనిచేసిన నాళ్లు ప్రజల సమస్యలను దగ్గరుండి చూశారు. రసాయనాలతో మిళితమైన ఆహారం తినడమే ఇన్ని అనారోగ్య సమస్యలకు కారణమని గుర్తించారు. ఈ నేపథ్యంలో వైద్యురాలిగా రిటైర్మెంట్ తీసుకున్న అనంతరం ప్రకృతి విధానంలో పండిన ఆహారంతో చక్కటి ఆరోగ్యం లభిస్తుందని భావించి వ్యవసాయం వైపు మక్కువ చూపించారు. సొంతంగా వ్యవసాయ భూమి లేకున్నా స్థానికంగా 7 ఎకరాల పొలాన్ని కౌలుకు తీసుకున్నారు. గత 2 ఏళ్లుగా దేశీ ఆవుల పేడ, మూత్రాలతో తయారు చేసిన ఎరువులను వినియోగిస్తూ వివిధ రకాల పంటలను పండిస్తూ చక్కటి ఫలసాయాన్ని పొందుతున్నారు ఈ మహిళా సాగుదారు.
వాతావరణ పొల్యూషను, ఆహారం కానీ ఏది కానీ దానివల్ల రోగాలు బాగా వస్తున్నాయి. వాటిని తగ్గించడానికి ఏం చేయగలము మనము అనే ఒక ఆలోచనలో నాకు వ్యవసాయం అంటే మొదటి నుండి ఇంట్రెస్ట్. కాకపోతే నేను డాక్టర్గా ఉండి చేయలేకపోయినాను అప్పుడు. ఇంకా రిటైర్ అయిన తర్వాత ఖాళీగా ఉంటాను. అప్పుడు నా ఇష్టమైన పని, మంచి పనిని ఒకటి చేయాలన్న ఉద్దేశంతో సేంద్రియ ఎరువు ద్వారా వ్యవసాయం చేస్తే ఎలా ఉంటుంది అని ఒక ఉత్సాహంతో నేను మొదలుపెట్టాను. దాంట్లో నాకు ఇంట్రెస్ట్ రావడం జరిగింది. ఇందులో ఈ సేంద్రియ ఎరువులు అంటే మీరు ఏదేదో అనుకునేరు, మన ఇంట్లోనే ఉంటే ఆవులు కానీ ఏమన్నా ఉంటే వాటి మూత్రం వాడుకోవడము, ఆ పెండ వాడుకోవడము, వాటి నుండి జీవామృతం తయారు చేసుకోవడం, పంచగవ్వ చేసుకోవడము, తర్వాత నాగాస్త్రం, ఇవన్నీ చేసుకుంటే రోగాలకి అందులోనే మందులు ఉన్నాయి. రోగాలు రాకుండా వాడేయడానికి, రోగం వచ్చిన తర్వాత కూడా చల్లడానికి మందులు అందులోనే మనం తయారు చేసుకోవచ్చు. ఆ విధంగా చేస్తూ చేస్తూ ఉంటే నాకు కూరగాయలు కూడా పండిస్తే ఇంకెట్లా ఉంటుంది. ముందు వరి, కంది, పత్తి అట్లాంటివి పండించినప్పుడు నాకు కూరగాయలు కూడా పెట్టాలని అనిపించింది. ఒక సంవత్సరంన్నర నుండి నేను కూరగాయలను పండించడం మొదలుపెట్టాను. దాంట్లో ఈ ఏరియా, ఈ స్థలంలో ఏది పండుతుందని తెలుస్తుంది అనేది ముందులో కొంచెం ఎక్స్పెరిమెంట్ అయింది. సో కొన్ని పంటలే ఇక్కడ బాగా పండుతాయి. అందులో బెండ ఒకటి బాగా పండుతుంది. తర్వాత చిక్కుడుకాయ, టమాటా, వంకాయ ఇలాంటివన్నీ పెడితే వేరే కాకరకాయ ఇలాంటివి మాత్రం ఇక్కడ ఈ పొలంలో పండవు. సో నేను ఇంకా వర్మీ కాంపోస్ట్ ఒకటి తీసుకోవడం జరుగుతుంది. అది మన మున్సిపాలిటీ వాళ్ళు తయారు చేస్తున్న మందపల్లి దగ్గరికి వెళ్ళి తెచ్చుకుంటాను, అది వాడుతుంటాను. సో నాకు లాభము అనేది నేను ఎప్పుడూ ఆలోచించలేదండి. నాకు ఒక మంచి పని చేయాలి, మంచి ఆహారాన్ని అందించాలి అంటే మేమేదో గొప్పగా అందిస్తామని కాదు, కొంచెం మా సాయం మేము చేయగలిగినంత సాయం చేయాలన్న ఉద్దేశంతో ఈ వ్యవసాయం చేస్తున్నాము. సేంద్రియ వ్యవసాయం అది కూడా పర్టికులర్లీ. తర్వాత ఇక్కడ వర్కర్స్ కూడా కొంతమంది పనిచేస్తారు, వాళ్ళు కూడా జీవనోపాధి అంటూ దొరుకుతుంది కనుక నాకు ఈ వ్యవసాయం అంటే నాకు చాలా ఇష్టం. ఎందుకు ఇష్టం అంటే ఎక్స్పెరిమెంట్ చేయడానికి ఈ ఫీల్డ్ చాలా మంచిది. దీంట్లో ఎవరు మనల్ని కొట్టరు, తిట్టరు, ఏముండదు. మనం ఏ విధంగా అనుకుంటే ఆ విధంగా చేసేసి పంటను మంచిగా పండించి ఇతరులకు అందించవచ్చు. వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడడంలో మా వంతు ఏదో నూటిలో 0.1 కావచ్చు, కానీ మా సాయం కూడా అందుతుంది అని ఒక సంతోషాన్ని ఇస్తుంది.
2015 నుంచి వ్యవసాయం చేస్తున్న పద్మగారు మొదట వరి సాగు చేసేవారు. పంట మార్పిడి పద్ధతులు పాటిస్తున్న పద్మగారు ఏడాదిన్నరగా కూరగాయలు సాగు చేస్తున్నారు. బెండ, చిక్కుడు, టమాటా, వంగ, బీర వంటి పంటలు ప్రస్తుతం సాగులో ఉన్నాయి. ఎరువులను అందించే విధానంలో పాత పద్ధతులు పాటించినా అధిక దిగుబడులు పొందేందుకు ఆధునిక విధానాలను అనుసరిస్తున్నారు ఈ సాగుదారు. కేవలం లాభాల ఆశతో పంటలు పండించటం లేదని, సమాజానికి తన వంతుగా ఏదైనా చెయ్యాలన్న ఉద్దేశంతోనే సేద్యంలో ప్రకృతి విధానాలు అనుసరిస్తున్నానని పద్మగారు చెప్పుకొచ్చారు.
డాక్టర్గా ఉన్నప్పుడు నేను ఆరోగ్యంగా ఉండడమే కాదు కదా, నా వాళ్ళు ఆరోగ్యంగా ఉండాలి, నా చుట్టుపక్కల వాళ్ళు ఆరోగ్యంగా ఉండాలని ఒక ఆలోచన అయితే ఉంటుంది సహజంగానే. ఆ సహజమైన గుణంతో నాకు వ్యవసాయం చేయాలని అనిపించింది. కాకుండా నేను చిన్నగా ఉన్నప్పుడు మా తాతల వాళ్ళు చేసినారన్నారు కానీ మేము చూడలేదు. కానీ నాకు ఆ వ్యవసాయం అంటే బహుశా చిన్నతనంలో లోపల ఏర్పడి ఉండవచ్చు. అది ఇప్పుడు రిటైర్ అయినా ఖాళీగా ఉన్నాను కదా, ఇంకా వేరే ఏదైతే చేసినా కూడా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. ఇదైతే మన ఇష్టానుసారంగా మంచిగా నెమ్మదిగా చేసుకొని ఇతరులకు మంచి చేయొచ్చు. రైతులకి నేను అందరి రైతులకు చెప్పేది ఒకటి, మనం వాడే ఫర్టిలైజర్స్ తగ్గిస్తే చాలా మంచిది. ఫర్టిలైజర్స్ అంటే I mean inorganic కొనుక్కొచ్చేటి అవిను పెస్టిసైడ్స్, ఇవి ఎక్కువ వాడడం వల్ల ఎంతలో కొంత అయినా మనం వాడే పండించే పంటల మీద కొంచెమన్నా ఉంటుంది రిమనెంట్. దాంతో ప్రజలకి తెలియకుండానే వాళ్ళు ఆ పదార్థాన్ని తీసుకోవడము, వేరే వేరే రోగాలకి పడడం ఉన్నది. కానీ రైతులకి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, మీరందరూ కూడా మన లాభాన్ని గురించి ఆలోచించకుండా ఆర్గానిక్ చేస్తే, అంటే సేంద్రియ ఎరువులు చేస్తే, మీకు అందరికీ తెలుసు, మీ తాతలు కూడా చేశారు. అది ఆకు తీసుకొచ్చేసి, అల్లం తీసుకొచ్చేసి పొలంలో వేసి దుక్కిచ్చి చేసేది అదే కదా. ఇప్పుడు మనం సేంద్రియం అనేది కొత్త కాదు. అదే పద్ధతిని మనం పాత పద్ధతిని మళ్ళీ పాటించి మంచి, మీరే మంచిగా ఉండడం కాదు, చుట్టుపక్కల వారికి కూడా మంచిగా ఉండాలి, ముంచేటట్టుగా మీరు ప్రయత్నించాలని నేను ఒక చిన్న కోరిక నాది.
6 పదుల వయస్సులోనూ సమాజానికి ఆరోగ్యకరమైన ఆహారాన్ని అందించాలన్న స్పృహతో తన వంతు కృషి చేస్తున్నారు ఈ సాగుదారు. తోటి రైతులు రసాయనాలను వీడి సేంద్రియ విధానాల వైపు అడుగులు వేసి ఆరోగ్యకరమైన సమాజాన్ని నిర్మించాలని పిలుపునిస్తున్నారు. ఆ దిశగా రైతులు అడుగులు వేస్తారని మనము ఆశిద్దాం.
ప్రజలకు మంచి ఆహారాన్ని అందించాలనే ముఖ్య ఉద్దేశంతోనే నేను ఈ యొక్క ఆర్గానిక్ పద్ధతిలో వ్యవసాయం చేస్తుందని చెప్పి ఆ రిటైర్మెంట్ వైద్యురాలు తెలపడం జరుగుతుంది. ఇప్పటికైనా రైతులు ఆర్గానిక్ పద్ధతిలో వ్యవసాయం చేసుకుంటే చాలా బాగుంటుందని చెప్పి కూడా తెలపడం జరుగుతుంది. వీడియో జర్నలిస్ట్ చందుతో యాదగిరి గౌడ్, HMTV Siddipet.